అక్రమ అడ్మిషన్లు జరుపుతున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ గుర్తింపును రద్దు చేయాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్ ఆధ్వర్యంలో విద్యార్థుల ఆందోళన. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని రంగప్పగట్టు సమీపంలో గల మౌంట్ కార్మెల్ హై స్కూల్ నందు ప్రభుత్వ నియమ నిబంధనలకి వ్యతిరేకంగా అక్రమంగా విద్యార్థుల అడ్మిషన్ జరుగుతుందని సమాచారం అందుకొని ప్రశ్నించడానికి వెళ్లిన ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకులని దురుసుగా మాట్లాడడం సరైన పద్ధతి కాదని విద్యార్థి నాయకులు వీరేష్ వాపోయారు. ఈ సంఘటనపై విద్యార్థి నాయకులు సంబంధిత మండల విద్యాధికారికి సమాచారం అందించగా మండల విద్యాధికారి నాగేశప్ప సంఘటన స్థలమైన మౌంట్ కార్మెల్ హై స్కూల్కు చేరుకొని పాఠశాల హెచ్ఎంని పిలిపించి ఏ రూల్స్ పరంగా అడ్మిషన్స్ నిర్వహిస్తున్నారని, పుస్తకాలు అమ్మడం, విద్యార్థుల తల్లిదండ్రులతో అధిక ఫీజులు వసూలు చేయడం వంటి విషయాలపైన పాఠశాల యాజమాన్యాన్ని మందలించినట్లు సమాచారం. ఈ విషయమై విలేకరులు ఎంఈఓని ఫోన్లో సంప్రదించగా మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం అక్రమ అడ్మిషన్లు జరుపుతున్న మాట వాస్తవమని, అధిక ఫీజులు వసూలు, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలపై ఉన్నతాధికారులకి సమాచారం అందించి ఖచ్చితంగా మౌంట్ కార్మెల్ హై స్కూల్పై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే రాష్ట్రంలో వేసవి సెలవులు ఇచ్చే సమయంలోనే ప్రభుత్వం ఖచ్చితమైన నియమ నిబంధనలు విధించి తిరిగి పాఠశాల పునః ప్రారంభం జరిగినప్పుడే కొత్త అడ్మిషన్లు చేసుకోవాలి. సెలవుల సమయంలో అడ్మిషన్లు నిర్వహించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరి నియమ నిబంధనల్ని ఉల్లంఘించిన మౌంట్ కార్మెల్ హై స్కూల్పై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. మరి ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వీరేష్ మరియు ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు పాల్గొన్నారు.
కమిటీ ముందే ఖర్చు జరిగేవి.
కాదు, నేను ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాను, కూర్చోన్నాడు, కూర్చున్నాను. మీరు వచ్చాక మాట్లాడతామని బయట పోయినాడు. నేను ఫోన్ చేసి అది వాళ్ళు వచ్చాక నేను ఇక్కడ కూర్చొని అన్నాను. వాళ్ళు పిలిపిస్తాను, వైఎస్ఆర్ సర్కిల్ ఉన్నారంట, వచ్చాక మాట్లాడతామన్నాను. ఏం మాట్లాడలేవు అతను దగ్గర.
అదే సార్, అంటే నేనేమంటున్నా అంటే ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా సార్ అడ్మిషన్స్, ఇవి నిబంధనలు
కాదు, నేను వచ్చిన వెంటనే నీకు ఫోన్ చేశాను.
కరెక్టే సార్.
నేను మాట్లాడి బాగుండదు, సమక్షంలో మాట్లాడితే ఏమని తెలుస్తుంది.
ఇప్పుడు మేము కాదు సార్, ఇప్పుడు మేము ఏదైనా చెప్పినాం అనుకో మీకు ఏమంటారంటే వాళ్ళకు వాళ్ళకు పడదేమో అందుకే చెప్తున్నారు అనుకుంటారు. కానీ మీరుగా కంటిన్యూగా సార్ ఇట్లా జరుగుతున్నాయి చూస్తున్నారు.
లేదు. కూర్చో, పిలిపించి మాట్లాడాక తర్వాత విషయం.
కాదు సార్, దీనిపైన మాత్రం చర్యలు తీసుకోవాలి.
అదే మనకి ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు కూర్చొని వెంటనే నీకు ఫోన్ చేశాను.
వాళ్ళు ఇష్టారాజ్యం అయిపోయింది సార్ ఇది.
అక్కడ ఇతను ఇచ్చాడు.
ఎంఈ ఆఫీస్ వాళ్ళ పని చేస్తున్నాడు. అతని పేరేమప్ప, పల్లెపాడు ముత్తిరెడ్డి స్వామి రాస్వామి పని ఏంటంటే ఎంఆర్సీ కూర్చున్నారు, మాట్లాడే ఉన్నాప చూసుకుని వస్తాను. పెద్ద కడప నుంచి పుస్తకం వస్తున్నారు, విజయవాడ పుస్తకం వస్తున్నారు, పెద్ద కడప బయలుదేరింది, అక్కడ పోవాలి దండి పని.
సార్, విషయం సార్.
ఆఫ్ చేయండి. నో, ఆఫ్ చేయండి.
సార్, ఒక నిమిషం సార్.
Wait, wait.
విషయం అందరికి తెలిసే విషయం సార్ ఇది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి.
ఒక్క నిమిషం.
స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళే Sir.
మీరు ఆ కెమెరా ఆఫ్ చేయండి. Wait, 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 నేను చేస్తా, అన్ని చేస్తాను. మీరు కెమెరా ఆఫ్ చేయండి.
అన్నా, వీడియో ఆఫ్ ఆయన చెప్పే విషయం మాకు చెప్పాలి కదా, ఆయన చెప్పేది మేము చెప్తున్నాం అంతే.
కెమెరా ఆఫ్ చేయండి. ఇక్కడ కెమెరా ఆఫ్ చేయండి.
ఒక్క
మీరు చెప్పిన విషయం
కాదు సార్, ఇది ఎంఈఓ ఉన్నారు సార్ ఇక్కడ. మేమేం దాచిపెట్టుకొని ఏం చేయట్లేదు. ఎంఈఓ ఉన్నారు సార్, మీరే మీ ఎదురుగానే కెమెరా ఆఫ్ చేయమని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎంఈఓ సార్ వచ్చినారు. ఎంఈఓ సార్ వచ్చినారు. మీరే వచ్చి మాట్లాడుతూ చెప్పినారు. అందరూ ఇక్కడ వద్దు, మీరు, ఎంఈఓ సార్, నేను. ఓకే.
ఎందుకు సార్? ఎందుకు?
అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే. అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే. ఐఎస్ఎఫ్! ఐఎస్ఎఫ్! జిందాబాద్, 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 జిందాబాద్! చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్న మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. మౌంట్ కార్మెల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. మౌంట్
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి కోసిగి మండలంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి దీనిపైన ఎంఈఓ గారికి పూర్తి సమాచారం అందించడం జరిగింది. ఎంఈఓ గారు కూడా స్వయంగా మౌంట్ కార్మెల్ స్కూల్ దగ్గరకి వచ్చారు. మరి అదేవిధంగా ఆయన సంక్షేమంలోనే పేరెంట్స్ ముందు అడ్మిషన్ నిర్వహిస్తున్నారు. మరి ఎంఈఓ గారు ఏమైనా ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి వెంటనే మౌంట్ కార్మెల్ హై స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని హెచ్చరిస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.